యువర్స్ అందరికీ శుభోదయం. ఈరోజు మనము శివమానస పూజ అనే పద్యాన్ని వివరముగా తెలుసుకోబోతున్నాము. దీనిని ఆదిశంకరాచార్యుల వారు శివమానస పూజ అనే విధానములు తెలియజేశారు. వినండి శివమానస పూజా స్తోత్రం. ఆత్మా త్వం గిరిజా మత్యః సహచరాః ప్రాణాః శరీరం గృహం పూజాతే విషయోపభోగరచన నిద్రా సమాధిస్థిత్యః సంచారః పదయోః ప్రదక్షిణ విధః స్తోత్రాణి సర్వా గిరో యద్యత్కర్మ కరోమి తత్తదఖిలం శంభో తవారాధనం.
ఈ శ్లోకంలో భక్తుడు తన జీవితంలోని ప్రతి అంశాన్ని శివారాధనగా భావిస్తున్నాడు. ఆత్మాత్వం, నా ఆత్మ నీవే, గిరిజా మతింహ, నా బుద్ధి గిరిజా పార్వతీదేవి అంటే సద్బుద్ధి రూపిణి, ప్రాణాహ సహచరాహ, నా శ్వాసలు ప్రాణశక్తులు నీ సేవకులు, శరీరం గృహం, ఈ శరీరం నీ ఆలయం, ఆత్మభావం, జగత్తులో నేను చేసే ప్రతి కార్యం, తినడం, నడక, నిద్ర అన్నీ నిన్ను స్మరించటమే అన్న చింతనే ఈ శ్లోకంలోని ప్రధాన భావం. అంటే భక్తుని జీవితం పూర్తిగా శివార్పణమయ్యే స్థితి. ఇది జ్ఞాన మార్గంలో ఉన్న పరమ ఆత్మసమర్పణ, టోటల్ సరెండర్ భావన.
కరచరణకృతం వా కాయజం కర్మజం వా శ్రవణనయనజం వా మానసం వాపరాధం విహితమవిహితం వా సర్వమేతత్ క్షమస్వ జయ జయ కరుణాబ్ధే శ్రీమహాదేవ శంభో.
శివుని కరుణాసముద్రుడు గా కీర్తిస్తూ సర్వపాప పరిహారానికి శరణాగతి స్థాపనగా ఉంది మొత్తం భావమీ రెండు శ్లోకాల సారాంశం. జీవితం మొత్తం శివారాధనే కావాలి. తెలియకే జరిగిన దోషములు అంతా శివుడు క్షమించాలి. ఆత్మనివేదన, క్షమాపణ మరియు సర్వకార్యాలు భగవదార్పణంగా భావించడం, ఇదే పరమభక్తి. ఇవి శివమానస పూజా స్తోత్రంలోని.